యాక్షన్ అయిందా? ఏంది చిన్నగా లేపుతుంది తనుజ.
తనుజ
మా తనుజ ఒరేయ్ లే బూదిందులే నాన్న, పచ్చి బూదిందులే
తను ఎట్టుందమ్మా ఇప్పుడు? పర్వాలేదా? కొంచెమా? కొద్దిగా అన్నం తినేసి పడుకున్నావు అంటే ఇంకేముండదురా.
లే తల్లి, ముద్దన తిందులే మా లే లేరా.
సరే, అంతలోకి చిన్న పాపకి చెప్తా, లేస్తుందిలే.
అంటే ఒక ముద్ద తినిందంటే బాగుంటుంది.
పడుకుని పడుకుని పోమ్మా.
పెరుగు వేసుకొని
పెరిగేసి పోరా, నువ్వు వేపించుకోపో. నీకు ఆకలిగా ఉందా? చైతన్యకి వేడి వేడిగా అన్నం అయితే వేసేసింది నిహారిక. అందులో ఏం కూర ఏం వేయలేదు. చైతన్య ఏం చేయాలో ఏం మాట్లాడాలో అర్థం కాక విచిత్రమైన ఫేస్ ఎక్స్ప్రెషన్ పెట్టింది. ఇప్పుడు మామిడికాయ పచ్చడి వేసుకుంటుంది.
మా ఒక ముద్దకు మామిడికాయ పచ్చడితో తిని సరేనా తర్వాత
పెరుగుతో తింటానింది నిహారిక. ఏంటంటే మామిడికాయ పచ్చడి వేస్తుంది అనమాట. ఉత్తి తింటే ఎట్లా తల్లి అని.
అమ్మా బంగారు తల్లి నువ్వు కూడా లేనా ఒక ముద్ద తిందు మా అమ్మ కదా
కొంచెం తిన్నామంటే చైతన్య తనుజ
బాగుంటుంది
నా పేరు ఎందుకు వచ్చింది నీకు?
సరే సరే తిని తిని
బాగుంటుంది నీకు. లే ఒక ముద్ద తినాలా?
ఉత్త పెరుగుతో తింటా అన్నావు కదరా నువ్వు, మామిడికాయ పచ్చడి బాగుంటుందిగా, ఎట్లా ఉంది?
సరే నోట్లో పెట్టమంటావా? నోట్లో పెట్టమంటావా?
ఇంకా తినలే.
కలిపి ఏమా కలుపుకొని వస్తా.
పెట్టు. సరే కొద్దిసేపు అయిన తర్వాత తింటా దాంట్లో.
తినాలి బాబు. ఏంది నువ్వు
ఆహా, ఎమ్మికి అది కొద్దిగా ఇదిగా ఉంది కదా.
ఇప్పుడు ఏంటంటే తినకపోతే ఇంకా తలనొప్పి ఎక్కువ అయ్యిద్ది. ఒక ముద్ద నేను పెడతా.
సరే ఒక పది నిమిషాలు ఆగుదామమ్మా.
దా సరే పదరా.
సరే లేచి ఒక రెండు నిమిషాలు అటు ఇటు తిరుగు.
కడుపులో ఏం లేదు,
ఆకలిగా ఉంటుంది రా తల్లి.
అట్టే ఉంటుంది. కడుపులో ఏం లేకపోతే అట్టే ఉంటుంది.
బాగుంది.
సరేనా? తగిలే
సరే తిని తిని తిని. ఏమ్మా మళ్ళీ వాంతి తల్లి.
వేసుకొస్తా. జిగురు జిగురు వచ్చింది బాబా.
ఆహా, అప్పుడప్పుడు నీకు ఇచ్చే టీ కూడా కట్టు ఇంక నుంచి మీ ఇద్దరికి. నిహారిక టీ తాగాలనుకున్నప్పుడు, కాఫీ తాగాలనుకున్నప్పుడు ఇద్దరు తా తాగుతుంటారు ఫ్రెండ్స్. అది కూడా కట్టు ఇంకా ఈ రోజు నుంచి. మార్నింగ్ లేయంగానే లేయంగానే మీ ఇద్దరు అర చెంబు వాటర్ తాగేదానికే కుయ్యో ముర్రో అంటారు, సరేనా? పరగడుపునే వాష్రూమ్కి పోకముందే ఒక చెంబు వాటర్ తాగాల.
నాన్న పెరుగు లేదా?
ఉంది.
నీకు కూడా సాగు.
టిఫిన్ చేసే లోపలే ఇంకో చెంబు వాటర్ తాగాలి, గుర్తుపెట్టుకోండి, సరేనా?
పచ్చడి నంచుకుంటావా?
తాగుతారు ఫ్రెండ్స్, కానీ కొద్దిగా కొద్దిగా వాటర్ తాగుతారనమాట.
పచ్చడి నంచుకుంటావా?
అందువల్ల
వద్దా? ఒక్కరు నంచుకో, బాగుంటుంది.
ఈ రోజు నుంచి happy family Niharika village farm ఎంటర్టైన్మెంట్స్లో కఠినమైన చర్యలు తీసుకోబడుతున్నాయి. వాటర్ కంపల్సరీ తాగాల్సిందే. ఎప్పుడైతే బాడీలో వాటర్ లెవెల్స్ తగ్గుతాయో అప్పటి నుంచే అన్నీ స్టార్ట్ అవుతాయి.
ఏంది గెట గెటగింది బిలంది.
బాత్రూమ్ పోయి వచ్చిన తర్వాత అయినా మళ్ళీ వాటర్ తాగాలమ్మా, అరగంట గ్యాప్ తీసుకో. పరగడుపున ఒక చెంబు వాటర్ తాగిన తర్వాత మళ్ళీ ఒక అరగంట గంట అయిన తర్వాత మళ్ళీ ఒక చెంబు వాటర్ తాగాల. బాత్రూమ్ పోయిన తర్వాత అయినా సరే గంట అయిందనుకో, ఆ చెంబుకి ఆ వాటర్కి ఈ వాటర్కి రెండు చెంబులకి గ్యాప్ ఒక గంట. నిహారిక నేను చెప్పిన కాడి నుంచి వాటర్ ఎక్కువ తాగుతుంది ఫ్రెండ్స్. అంతకుముందు కూడా తాగుతుంది తను, తను వాటర్ ఎక్కువ తీసుకుంటుంది.
నాకు అట్టుంది, దానికి అర్థమైపోతుంది.
అదే అదే
అన్నం కూడా టైం కాని టైంలో, అంటే టైం మించిపోయి తింటే కూడా అట్టే ఉంటుంది.
నాకు ఆకలి
మనకి ఆ మైగ్రేన్ తలనొప్పి వచ్చింది అని అంటే, వాంతులు అవుతున్నాయి అని అంటే కడుపు చెడిపోయినట్టు లెక్క అది.
రేపల్లో వాన్ చేస్తా ఏం రాలే దాంట్లో. ఫస్ట్ జావ వచ్చేసింది, జిగురు వచ్చేసింది. జిగురు జిగురుగా చూశానుగా పైత్తం.
మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంది, సరేనా?
నువ్వు తినేటప్పుడు చెప్తుంది డాడీ.
ఎవరు
ఏయ్ లేదు చెప్పాలి కదా.
ఏం చెప్తుంది?
ఆకు కూడా చించేసింది,
ఆకేంది?
అరిటాకు కొట్టుకొని చించేసింది.
అదంటే మర్చిపోయా, చిన్న పాప తినేటప్పుడే చెప్పబాకు, వాంతి చేసుకున్నట్టు గమ్ముండు.
నువ్వు చెప్పావు, ఇప్పుడు నేను చెప్పలేదుగా.
సరే తెలియదు, తిను, చెప్పలేదు తిను.
సరే అమ్మా, తిను తింటున్నా.
ఓకేనా?
అదే లేదు, తిను.
చూడు ఎంత భయపడిపోయిందమ్మా.
కొంచెం పచ్చడి పెట్టారా?
నాకు కూడా గుండెలో దడదడ అనిపించింది టీచర్లు ఫోన్ చేసే లోపల.
వెళ్ళేటప్పుడు బాగానే ఉంది బావా, హుషారుగా కదా.
హుషారుగా వెళ్ళి నవ్వుతా వెళ్ళి వచ్చే టయానికి మళ్ళీ ఒక మధ్యాహ్నం పన్నెండు గంటలకు కదా ఫోన్ చేసింది వాళ్ళు.
ఏమి అట్టుంటే. దా
పెద్దోళ్ళైన ఫ్రెండ్స్ మనం పెద్దోళ్ళైనా సరే
దా పట్టు. పచ్చడి నంచుకుంటే పోయి నంచుకో.
ఖచ్చితంగా వాటర్ అనేది ఎక్కువ తీసుకోవాలి ఫ్రెండ్స్.
నంచుకుంటావా?
వాటర్ తీసుకోవాలి.
Very good good good.
తినే ఫుడ్ కూడా మార్నింగు ఫ్రూట్స్ ఎక్కువ తీసుకుంటే బెటరు. మనకి అంత స్తోమత లేదు కాబట్టి.
ఏందయ్యా నొప్పులు వస్తాయి ఏంది?
ఏంది ఏందయ్యా రైట్ రా.
పాట పాడుతున్నాడు ఆయన. నన్ను పట్టించుకోవట్లేదు మీరా.
ఎవరు బయట ఎవరన్నా పిలుస్తున్నాడు వాళ్ళ ఫ్రెండ్స్ని.
ఆహా
లేదు కాబట్టి మనకి
రాము లాంటిది ఉంది ఆడ, దాన్ని పిలుస్తున్నాడు వెళ్ళి.
అంత స్తోమత లేదు కాబట్టి
కలిపేసిందా?
మనం తినే ఫుడ్లోనే ఫ్రెండ్స్ మొత్తం టోటల్ ఉండేది. గంజి తాగినా చాలు, కడుపులో చల్లగా ఉంటుంది, చాలు, బాగుంటుంది.
ఏందమ్మా?
వాసన వచ్చింది, పెరుగు వాసన వచ్చింది వాడికి.
కాదులే బయట ఎవరినో పిలిచాడు వాడు.
ఆకలి లేకుండా అడిగే
లేదు వాడికి వేసేసిందమ్మా. పోరా తినిపో.
దా.
వెళ్తున్నాడులే, మళ్ళీ వెనక్కి తిరుక్కుంటాడు.
నోట్లో పెట్టంటున్నా.
ఓన్ తల్లి
వేసింది పో, అన్నం వేసింది నీకు. ఎందుకు అరుస్తున్నాడు, ఎందుకు తిడుతున్నాడు కూడా అర్థం కాదు.
నోట్లో పెడుతున్నావు కదా, దానికి కూడా నోట్లో పెట్టండి.
నోట్లో పెట్టాలరా నానా. ఓమ్మా ఓన్ తల్లి రావద్దు గమ్ముకుని అక్క ఊ పెడుతున్నా.
సరే సరే పోయి వెళ్ళు.
వస్తా వస్తా అక్క పెట్టేసి
అక్క బాగాలేదురా.
పలకరిస్తున్నాడు తనుజ్ అక్కని. ఏమైంది అక్క అని.
ఇప్పుడు ఎలా ఉంది తల్లి? బాగుందా? ఇంకా వాళ్ళకి అప్పుడప్పుడు ఇచ్చే టీలు కూడా కట్ చేసి
ఏ
మనకు కూడా కటింగ్ బావా, మనకు కూడా కటింగ్ టీ వద్దు.
అంతే. ఓకే.
మనం తాగుతుంటే కదా వాళ్ళు కూడా తాగుతున్నారు. అదే మనం మానేస్తే ఏది ఉండదు ఆడ, అంతే.
అది అది కూడా ఒక వ్యసనం లాంటి టీ కాఫీ కానీ
తలనొప్పి
తాగనప్పుడు అది తాగే టైంకి తలనొప్పి వచ్చేస్తుంది తెలుసా.
అది కూడా మాకు తక్కువే ఫ్రెండ్స్, తాగము. కాకపోతే ఈ పొద్దు పొద్దున్నే చల్ల చల్లగా ఉంటుంది, చలి చలిగా ఒక చుక్క తాగుదాం అని తెచ్చుకుంటే ఆ చుక్కలో ఇంకో చుక్క వేయమంటారు వీళ్ళు. మాకు కూడా ఒక చుక్క వేయండమ్మా అని.
మీకు కూడా ఎప్పుడైనా సరే ఫ్రెండ్స్ తలనొప్పి ఇట్లా కళ్ళు తిరగటం వాంతులు అట్లా అయినాయి అనుకోండి, ఖచ్చితంగా మీరు వాటర్ ఎక్కువ తీసుకోరని గుర్తు. ఇంకోటి ఏంటంటే కడుపు చెడిపోయిందని లెక్క, అంటే మలబద్ధకం కూడా ఉన్నట్టే. అది కూడా సరిగా మీరు బాత్రూమ్ సరిగ్గా పోకపోయినా కూడా ప్రాబ్లం అవుతుంది అనమాట. కాబట్టి మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కడుపు ఎట్లా ఉందనేది చూసుకోండి, తర్వాత మీకు అర్థమైపోతుంది. తలనొప్పి ఊరికి ఎందుకు వస్తుంది, వాంతులు వాంతి వచ్చినట్టు ఎందుకు ఉంటుంది, తల తిరిగినట్టు ఎందుకు ఉంటుంది అనేది మీకు అర్థమైపోద్ది. ఖచ్చితంగా వాటర్ ఎక్కువ తీసుకోండి. అదేవిధంగా మీరు తినే ఫుడ్ కూడా మంచి ఫుడ్, అది
పచ్చడి కొంచెం పెట్టేదా ఇప్పుడు
ఘన పదార్థం ఎక్కువ తీసుకోకుండా ద్రవ పదార్థం ఎక్కువ తీసుకోండి, సరిపోతుంది.
వద్దు కదా, బాగుందా చేదండి.
గోరువెచ్చని నీళ్ళు తాగినా పర్లేదు, జలుబు గిలుబు అలాంటి లేని వాళ్ళు చల్ల నీళ్ళు తాగినా పర్లేదు. జలుబు ఉన్న వాళ్ళు కొద్దిగా గోరువెచ్చగా వాటర్ చేసుకొని తాగితే బాగుంటుంది. ఖచ్చితంగా వాటర్ అనేది పరగడుపున ఒకసారి వాష్రూమ్ పోయి వచ్చిన తర్వాత ఇంకోసారి ఒక అరగంట గంట గ్యాప్లో తీసుకోవాలి. ఖచ్చితంగా తీసుకోండి ఫ్రెండ్స్.
మళ్ళీ అన్నం వేసుకునేటప్పుడు కొంచెం పెరుగు వేసుకో.
ఈ బాధ ఇంకొకరికి రాకూడదు అంతే. వచ్చినా కూడా భయపడబాకండి. ఇది మనం ఆ లక్షణం కనుక కల్పిస్తే మీరు ఇట్లా వాటర్ తీసుకోవడం, ఫుడ్ కాడ కొద్దిగా కేర్ తీసుకున్నారంటే మీకు ఖచ్చితంగా ఆ తలనొప్పి అనేది ఊరికి రావడం ఉండదన్నమాట, తగ్గిపోద్ది.
పిల్లలంటే తలనొప్పికి ఎక్కువ తట్టుకోలేరు, టాబ్లెట్ తప్పనిసరి వేయాల్సిందే. అదే పెద్దోళ్ళు
అవును.
టాబ్లెట్కి మటుకు అలవాటు పడిపోకండి. నొప్పి వస్తుంది, తలనొప్పి వస్తుందని చెప్పేసి ఊరికి టాబ్లెట్ తెచ్చుకొని వేసుకోబాకండి. కాకపోతే ఇప్పుడు తనుజ అక్కడ స్కూల్ దగ్గర నుంచి ఒక పెయిన్ ఎక్కువ ఉందని లోపల నేను ఒకటి అప్పటికప్పుడు ఒక మాత్ర తీసుకొని వేసేసాను అక్కడే. తను ఏడ్చే లోపల. మ్యాక్సిమం అయితే మీరు ట్యాబ్లెట్కి అలవాటు పడకుండా చూసుకోండి. అలవాటు పడ్డారో ట్యాబ్లెట్కి మీరు ఇంకా తల నొప్పి తట్టుకోలేక చిన్న నొప్పికైనా సరే ట్యాబ్లెట్ వాడతారనమాట. ఇవన్నీ కాకుండా మన అలవాట్లు కొద్దిగా చేంజ్ చేసుకుంటే సరిపోద్ది, అంతే, ఇంకేం లేదు. నేను అందుకే తనుజాని అడిగా, వాష్రూమ్ సరిగా పోయావమ్మా నువ్వు బాత్రూమ్కి అని.
ఏం లేదురా, వాటర్ తాగితే చాలు. పొద్దు పొద్దున్నే కొంచెం వాటర్ తాగేసారు అనుకో మీరు, సరేనా?
శుభ్రం అయిపోతాయి పేగులు.
నాకు ఫస్ట్ అలవాటు లేదు మంచి నీళ్ళు తాగడం.
దో చూడు ఎట్ట చూస్తుందో, నీకే చెప్తుంటుంది అమ్మ. ఒక్క అర చెంబు తాగేదానికి
అబ్బా అయ్యా, నేను తినలేకపోతున్నాను.
ఓరే నీ ఆరోగ్యం కోసం చెప్తుంటే సరేలే.
చూడు
ఓకే ఫ్రెండ్స్,
బావా, ఇప్పుడు ఇదిగో ఈ చెంబు నిండా ఇస్తా నీళ్ళు. తను సగం తాగి సగం ఇచ్చిద్ది. ఆ సగంలో కూడా కొద్దిగా ఎట్టి పెట్టిద్ది నీళ్ళు తాగటం తెలుసా? తను చేతన నీళ్ళు తాగటం.
మంచి మాటలు ఎప్పుడైనా చేదు కనిపిస్తాయంట, చేదు మాటలు ఎప్పుడైనా తీయ కనిపిస్తాయంట.
మమ్మీ నాకు తాగాలనిపించట్లేదు మమ్మీ కడుపులో అంటది.
అట్టుంది చింటెంకాయకి. ఇది సమయం కాదంటావా?
దా రే ఏమి
సరే ఫ్రెండ్స్, ఇది సమయం సందర్భం కాదు కాబట్టి దయచేసి నన్ను క్షమించండి.
తిను
Bye friends, bye.
ఇంక నేను ఇట్లా కెమెరా అని ఏంటి చెప్తా ఉంటానని చెప్పి చిన్న టెంకాయలో ఇండైరెక్ట్గా నన్ను ఆపవయ్యా నువ్వు కెమెరా అంటుంది. సరే ఫ్రెండ్స్,
అన్నం చాలా
మీకు కూడా ఇలాంటి తలనొప్పులు కానీ, ఇలాంటి వాంతు తిరిగి వాంతులు అవ్వడం, అలాగే కళ్ళు తిరగడం అలాంటివి మీకు రాకూడదనే మీ మంచి కోసమే ఇది కరెక్ట్ సందర్భం అని చెప్పి
మంచిది తాగుతావా?
తింటావా తింటావా?
చెప్తున్నాను వీడియోలో. తిని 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 తిని
ఇప్పుడు చెప్పు ఎన్ని అంట.
ఓకే ఫ్రెండ్స్, ఇది సందర్భం కాకపోయినా ఈ మాటలు మీకు మంచిగా అనిపిస్తే తీసుకోండి, లేకపోతే వదిలేసింది ఫ్రెండ్స్. చింతకాయలు తిడతా ఉంది నన్ను తనుజ. అయితే తనుజ ఎట్లా ఎట్లా ఉందమ్మా ఇప్పుడు తలనొప్పి? కూలా?
ఇది వదిలింది బావ, చాలనింది.
చాలా తలనొప్పి ఎట్టుందిరా?
కొద్దిసేపు ఆగి
డైలీ వాటర్ తాగుతావా? అమ్మనే వాటర్ తాగమ్మా అంటే తిడ కోపంగా చూడవుగా. అది ఇదిగో చిన్న టెంకాయలు, చిన్న టెంకాయలు ఇప్పుడు అమ్మో ఇప్పుడు ఆ బాధ పడే వాళ్ళకి తెలుస్తుంది, ఇది పగవాళ్ళకి కూడా రాకూడదురా నాయన ఈ తలనొప్పి అని.
అట్లా ఉంటుంది,
ఈ చూడు ఈ ఎక్కిరిస్తుంది ఆమెని.
ఎక్కిరిచ్చిద్ది పిల్ల.
నేను తొందర ఎక్కిరిట్లా రాము గారిని ఎక్కిరిస్తున్నా.
చూడు
రాముగాడు ఏముందలే, వాడు అటు చూడండి ఇటు చూడండి అరుచుకుని సరిపోద్ది.
కాదు బావా, అప్పుడు తలనొప్పికి పొనుకొని ఉంటే ఆడోళ్ళ డీజే డ్యాన్స్ వేసిన డ్యాన్స్ దన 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 డ్యాన్స్ వేస్తుంది
అక్క తాగ అక్కతో పాటు నువ్వు కూడా తాగాలి వాటరు రేపు నుంచి.
చూడు.
తాగుతారు ఫ్రెండ్స్, కానీ అరచెంబు అరచెంబే తాగుతారు అనమాట. ఒక చెంబు చేరు సగం చిన్నపిల్లలు కదా మేము అంటారు, చెప్తున్నా కూడా అర్థం కాదు వాళ్ళకి.
మూత వేసి పెట్టావా?
ఇంకా తిడితే కొడితే బాధపడతారని చెప్పి నేను కోపాన్ని అంతా అంచుకొని మాటలతో చెప్తుంటాను.
అలా వేసి తింటావా? రాముకేసిందా? మూత వేసి పెట్టినా గిన్నెలో పోసి మూత వేసి పెడతాను.
ఈరోజు అర్థమైంది బాగా తనుజకి.
మూత వేసి పెట్టమంటుంది, గిన్నెలో పోసి మళ్ళీ తింటుందంట. ఆకలి
కొద్దిగా కొంచెం ఆకలేసిన తర్వాత మళ్ళీ
ఏనా ఆలోచించు మాకేమి ఏంది.
ఎప్పుడైనా సరే కడుపుకి అర్ధాకలి అనేది ఉండాల, అప్పుడే మన శరీరంలో ఉండే అవయవాలన్నీ బాగా పనిచేస్తాయి.
అప్పుడే
హలో, నాకు ఆకలేస్తుంది.
తినేద్దామా? ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మధ్యాహ్నం అయితే పిల్లలు అదే మీరు చూసారు కదా వీడియో ఆల్రెడీ, ఇంటికి వచ్చేసింది, తీసుకొచ్చేసిన పిల్లల్ని బట్టి
కొద్దిగా వేసుకో.
కుద్దుల మొదలే.
మీరు కూడా ఇలాంటి సిచ్యువేషన్ మీకు ఏమైనా వస్తే పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఆందోళన పడకండి. ఒక్క మన అలవాట్లలో మార్పు తెచ్చుకుంటే చాలు. వాటర్ అయితే ఎక్కువ తీసుకోండి. ఇంకా ఎక్కువ మాట్లాడితే చైతన్య నన్ను తిట్టిన తిట్టి తిట్టకుండా తిడుతుంది. ఇది సందర్భం కాకపోయినా తనకి ఇట్లా నొక్కి నొక్కి చెప్పాలా చిన్న టెంకాయలకి, అప్పుడైతే అర్థమవుతుంది చిన్న టెంకాయలకి, లేకపోతే అర్థం కాదు.
అయ్యా గులగులు మాట్లాడుతా ఉన్నా.
రేపు నువ్వు కానీ నీళ్ళు తాకపో చెప్తా నీ సంగతి
ఏయ్ ఏంది చూడు, ఏంది బూతులు వస్తున్నాయి నీకు నోటికి?
నేనేమైనా గులుగులు అన్నాను డాడీ?
అనకూడదట.
అంతా నిన్ను
సరే
నువ్వు
చదువుతుంది పిల్ల.
సరే సరేలే,
గులగులు అంటే కూడా బూతులే
బూతే
పెద్దవాళ్ళు మాట్లాడేటప్పుడు ఎదురు చెప్పకూడదని
కాదు.
అది బూతా కాదా చెప్పు?
అమ్మ చెప్పేది నీకో.
కాదమ్మ తల్లి.
బూతది, సారీ చెప్పు డాడీకి, బూతది
సరేలే
సారీ సారీ.
కాదా?
సరే, ఓకే, it's okay, క్షమించేశా.
ఆహా, అవి చెప్పకముందు క్షమిస్తాను.
ఓకే ఫ్రెండ్స్,
ఏందా
నీళ్ళు, ఉప్పు.
ఏ కూర అయితే చేద్దాం అనుకుంది, ఇంకా పిల్లలు ఇంకా తనుజ గట్ల ఉండే లోపల పెరుగుతూ తినేద్దామని చెప్పేసి పెరుగుతూ కానీ చేస్తున్నాం. అమ్మ లాస్ట్ సారి మన వ్యూవర్స్కి ఎలా ఉంది నీకు?
చెప్పమ్మా తల్లి, బంగారు తల్లి.
పర్లేదా? ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇంకో వ్లాగ్లో ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
Bye friends.
Bye friends.
Bye friends.
Bye friends.
Bye friends.